నమస్తే అండి. నా పేరు PV Venkatesh, assistant manager, tourism, I R C T C. తీర్థయాత్రల కోసం రైల్వే శాఖ ఒక ప్రత్యేక రైలు ఈ నెల పంతొమ్మిదవ తారీఖు సికింద్రాబాద్ నుంచి నడపబడుతుంది, భారత్ గౌరవ్ టూరిస్ట్ ట్రైన్. ఈ ట్రైను ఒక దివ్య దక్ష దివ్య దక్షిణ యాత్ర జ్యోతిర్లింగతోని పంతొమ్మిదవ తారీఖు బయలుదేరుతున్నది. ఈ ఈ యాత్రలో రామేశ్వరం ఆ, ఈ యాత్రలో తిరువ ఆ, అరుణాచలం, రామేశ్వరం, మదురై, కన్యాకుమారి, తిరుచి, తంజావూరు ఊర్లను కవర్ చేస్తుంది. ఈ యాత్ర ఏడు ఏడు రాత్రులు ఎనిమిది రోజులు నడుస్తుంది. దీంట్లో మూడు ప్యాకేజీలు ఉంటుంది. ఎకానమీ స్లీపర్ క్లాస్లో పద్నాలుగు వేల ఒక వంద, థర్డ్ ఏసీలో రెండు వే ఇరవై రెండు వేల మూడు వందలు, సెకండ్ ఏసీలో ఇరవై తొమ్మిది వేల ఆరు వందలు ఉంటుంది. ఇందులో భోజనము భోజనం సౌకర్యం ఉంటుంది. మూడు పూటల టీ, కాఫీ, తర్వాత బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, సాయంత్రం ఆరు గంటలకు టీ ఇవ్వబడును. తర్వాత స్టేషన్ నుంచి గుడికి, యాత్రా స్థలంకి వెళ్ళవలసిన దానికి బస్సులు అరేంజ్ చేయబడును. హోటల్ వసతి ఇవ్వబడును. సో ఈ ట్రైను సికింద్రాబాద్లో పంతొమ్మిదో తారీఖు ఇరవై ఆ, పంతొమ్మిదో తారీఖు పన్నెండు గంటలకు బయలుదేరుతుంది. అది జనగాం, కాజీపేట్, వరంగల్, ఖమ్మం. ఖమ్మంలో ఐదు యాభై ఐదుకు వస్తుంది ఈ ట్రైన్. మధిరకి ఆరు యాభై ఐదుకి వస్తుంది. సో ఖమ్మం, మధిర ఆ, వాసులు ఈ యాత్రను సద్వినియోగం చేయాలని ఐ ఆర్.సి.టి.సి కోరుకుంటుంది. ధన్యవాదాలు.